ఉమ్మడి వ్యవసాయం ఏమో ఒకప్పుడు గ్రామాల్లో ఉండేదండి. మా పొలంలో అవసరమైతే అందరూ వచ్చేవాళ్ళు, ఎవరి పొలంలో అయితే అందరం వెళ్ళేవాళ్ళం. అట్లా ఒకళ్ళకొకళ్ళు కలిసి పని చేసుకునేవాళ్ళం. ఆ రోజుల్లో ఏంటంటే ఏది కొనుక్కోవడం అనేది లేదు. విత్తనాలు మనయే, వ్యవసాయం చేసే పనిముట్లు మనయే, మా వ్యవసాయం భూమిని దున్నేది మన ఎద్దులే, మన పొలాల్లో పని చేసుకునేది మనమే. దానికంటూ సపరేట్గా లేబర్ అంటూ వేరే వాటి రావడం అట్లా ఏం లేదు. అలాంటిది ఉమ్మడి వ్యవసాయం. ఈ రోజుల్లో ఆ పరిస్థితి లేదు. అందుకని ఈ కలెక్టివ్ ఫార్మింగ్ అనే దానిలో, కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ అనే దానిలో ఏమవుతుందంటే, మనందరం కలిసి ల్యాండ్ తీసుకుంటాం. కానీ మీకు ఎక్కడో జాబ్ ఉంటుంది, మీరు రాలేరు కదా, మీరు చేయలేరు కదా. అందుకని ఒక ఇంట్లో ఇద్దరు అన్నల తమ్ములుంటే ఒక తమ్ముడు వ్యవసాయం చేస్తుంటే ఒక అన్న ఉద్యోగం చేయొచ్చు. అలాగా ఉద్యోగం చేస్తున్నా కూడా ఆయన భూమి కూడా ఈయనే చేయొచ్చు. సో చేసినందుకు ఏదైనా కొంత తీసుకోవచ్చు. It is a profit sharing. So వ్యవసాయం మేము చేస్తాము, ఖర్చులు పోను మిగిలింది షేర్ చేసుకుంటాం. ఇది యాక్చువల్గా ఒక 3 టైర్ మోడల్లో చేసామండి. అగ్రికల్చర్, హార్టికల్చర్, సెల్వికల్చర్ అని. ఇది ఆగ్రో ఫారెస్ట్రీ మోడల్ అన్నమాట. ఒక అడవిలాగానే చేయాలి మనం దీన్ని. సో అలానే చేసాం. సో ఇది ఒక 3 టైర్ మోడల్. వెజిటబుల్స్ కూడా ఓన్లీ కన్వెన్షనల్, మన ట్రెడిషనల్ ఏదైతే ఉందో ఆ వెజిటబుల్స్నే గ్రో చేస్తున్నాం మనం. టమాటా కానీ, వంకాయ కానీ, బీరకాయ కానీ, బెండకాయ, సొరకాయ, దొండకాయ, దోసకాయ, పచ్చిమిర్చి, గోంగూర, ఆకుకూరలు ఇలాంటివి ట్రెడిషనల్ ఇవే మనం గ్రో చేస్తున్నాం. ఎందుకంటే ఎగ్జాటిక్ ఆర్గానిక్లో ఓపెన్ కల్టివేషన్లో చేయడం కొంచెం ఛాలెంజ్ ఉంది మాకు. సో అందుకని మేము అవి కల్టివేట్ చేస్తాం. నెంబర్ 2 హార్టికల్చర్. హార్టికల్చర్లో మన దగ్గర మామిడి ఉంది, సపోటా ఉంది, నిమ్మ ఉంది, సీతాఫలం ఉంది, ఆరెంజ్ ఉంది, అవకాడో ఉంది, ఫ్రూట్ ఉంది, అల్లనేరేడు ఉంది, అంజూరా ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది. సో దాదాపు ఒక 20 రకాలైనటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ని మనం హార్టికల్చర్లో పెట్టుకున్నాం. నెక్స్ట్ థర్డ్ స్టేజ్లో సెల్వికల్చర్. సెల్వికల్చర్లో మనము శాండల్వుడ్ గ్రో చేస్తున్నాం. సో ఆల్ టుగెదర్ ఇవన్నీ గ్రో చేస్తున్నాం. సో చేసుకుంటే ఇప్పటి వరకు ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోవడం, మనకి ఏదైనా ఇన్కమ్ జనరేట్ అయ్యేంత వరకు కూడా ఏదో ఒక ఇంటర్ క్రాప్ నుంచే కొంత దాన్ని ఎక్స్పెండిచరు రైజ్ చేస్తున్నాం. ఏదో ఒక ఇంటర్ క్రాప్ నుంచే కొంత ఇన్కమ్ రైజ్ చేసి ఎక్స్పెండిచర్ని మేనేజ్ చేస్తున్నాం. సో ప్రస్తుతం అయితే బ్రేక్ ఈవెన్లో ఉన్నాము. అండ్ ఇక కమింగ్ ఇయర్స్ నుంచి ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ప్రాఫిట్స్లోకి వస్తాం.